AP assembly ఎన్నికలు సమీపిస్తున్నాయి. రోజులు గడిచే కొద్దీ పొలిటికల్ టెంపరేచర్ పెరిగిపోతోంది. పార్టీల వ్యూహాలు మారిపోతున్నాయి. గత ఎన్నికలకు భిన్నంగా పార్టీలు పావులు కదపడం ఇప్పుడు ఉత్కంఠను రేకెత్తిస్తోంది. టీడీపీ janasena కూటమిపై అందరి చూపు ఉంది. ఇప్పటికే రెండు పార్టీల మధ్య సీట్లు ఖరారైనట్లు పెద్ద ఎత్తున ప్రచారము జరుగుతోంది. janasena పోటీ చేసే నియోజకవర్గాలంటూ సెగ్మెంట్ల పేర్లు చర్చలో ఉన్నాయి. ఇలాంటి తరుణంలో Pawankalyan ఇవాళ కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. janasena ముఖ్యనేతతో Pawankalyan నిర్వహించే సమావేశంపై అందరి కళ్లు ఉన్నాయి. ఈ భేటీలోనే janasena పోటీ చేసే నియోజకవర్గాలు, ఎమ్మెల్యే అభ్యర్థులపై చర్చిస్తారని సమాచారం. ఎన్నికల సన్నాహాలపైన Pawankalyan సమీక్షిస్తారని తెలుస్తోంది. janasena పోటీ చేసే స్థానాలు, అక్కడ పోటీలో ఉండే అభ్యర్థులపై కొద్ది రోజులుగా జరుగుతున్న చర్చ ఇవాటి మీటింగ్లో దాదాపు ఫైనల్ చేస్తారని, ప్రకటన మాత్రం తర్వాత ఉంటుందని అనుకుంటున్నారు. ఈ దేశకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
ఏపీలో ఎన్నికల వేడికి సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారింది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా ప్రస్తుతం సీట్లకు సంబంధించినటువంటి అంశం పైన దృష్టి సారించారు. అదేవిధంగా ఎన్నికలకు సంబంధించినంత వరకు కూడా కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఏపీలో అధికారులతో సమావేశం కాబోతుంది. అయితే ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమానికి సంబంధించినంత వరకు కూడా ప్రస్తుతం జనసేనకు సంబంధించినటువంటి Pawankalyan సమావేశం కాబోతున్నారు. 2 రోజుల పాటు ఆయన మంగళగిరికి సంబంధించినటువంటి కేంద్ర పార్టీ కార్యాలయంలో ఉంటారు. అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపీకి సంబంధించినటువంటి వ్యవహారం, మరోవైపు క్యాండిడేట్స్ కి సంబంధించి ఇప్పటికే కొంతవరకు కూడా క్లారిటీ ఈ పరంపై పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కూడా ఆయన దిశానిర్దేశం చేస్తారని చెప్తున్నారు. కొంతమంది క్యాండిడేట్స్ కూడా పరోక్షంగా కూడా సంకేతాలు ఇవ్వడం, వారిని నియోజకవర్గాల్లో పనిచేసుకోవాల్సిందిగా Pawankalyan సూచిస్తారు. ఆ రకమైన సంకేతాలు కూడా ఇస్తారనేటువంటి ఒక అభిప్రాయ పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. ఈ రోజు రేపు జరిగేటువంటి సమావేశాల్లో ఎటువంటి నిర్ణయాలు ఉంటాయి, janasena పార్టీ ఎలాంటి రాజకీయ వ్యూహాలు ముందుకు వెళ్తుంది, టీడీపీతో పొత్తుకు సంబంధించినటువంటి వ్యవహారంలో టీడీపీ ఇచ్చేటువంటి సీట్లు సర్దుబాటుకు సంబంధించిన వ్యవహారం, పార్లమెంట్ సెగ్మెంట్ కి సంబంధించిన వ్యవహారం పై కూడా ఈ రోజు రేపు పలు కీలకమైనటువంటి నిర్ణయాలు janasena పార్టీ నుంచి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
Right Harish, thank you very much.